హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో చికెన్ బిర్యాని తయారీ విధానం చూద్దామండి. ఇది దమ్ బిర్యానీ కంటే కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఈ చికెన్ బిర్యానీని. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ తోటి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా నేను నార్మల్గా కర్రీ కట్కి కట్ చేయించుకున్నట్లుగా ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా నాలుగైదు సార్లు వాటర్ తోటి క్లీన్ చేసేసుకోండి. లాస్ట్లో కొంచెం పెరుగు నిమ్మరసం వేసి క్లీన్ చేసుకున్నారంటే అస్సలు నీచు వాసన లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీ టేస్ట్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక రెండు టీ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకున్నానండి. అలాగే కారం కారపొడి కూడా మనకి కొంచెము ఈ నాన్ వెజ్ వాడికి కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ ఒక నాలుగు టీ స్పూన్స్ వరకు కారపొడి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలు ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు టీ స్పూన్స్ వరకు వేసానండి. ఫ్రెష్గా నూరుకున్నది అయితే మంచి స్మెల్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు నూరుకొని వేసేసుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. అలాగే మీకిడితో ఉన్న పెరుగుని ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసాను. కొంచెం గరిటెతోటి పెద్ద గరిటెతోటి ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక హాఫ్ లెమన్ ఈ విధంగా పిండేసేసుకోండి, నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే కొత్తిమీర ఒక గుప్పెడు వరకు కొత్తిమీర వేసుకోండి. ఇలా వేసేసుకుని అన్నీ కూడా చక్కగా పట్టే విధంగా బాగా ఒక పది నిమిషాల పాటు ఈ విధంగా కలియబెట్టేసుకోండి. ముక్కలకి మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా చక్కగా పట్టే విధంగా ఇలా కలిపేసేసుకుని మూత పెట్టేసి, మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ లేదంటే ఒక టూ అవర్స్ ఉన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎక్కువ టైం నానితేనే చికెన్ మనకి జ్యూసీగా చాలా తింటుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే మీరు రైస్ని కూడా ఒక అరగంట పాటు ఈ విధంగా నానబెట్టేసుకోండి. biryani రైస్ తీసుకున్నానండి, నార్మల్ రైస్తోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ రైస్ వరకు ఉంటాయి ఇవి. ఇప్పుడు మనకి ఒక వన్ అవర్ లేదంటే ఒక టూ అవర్స్ చికెన్ నానిన తర్వాత అడుగు మందంగా ఉండే గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టేసుకుని అందులోకి రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక రెండు స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి హోల్ biryani స్పైసెస్ ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా కొంచెం కొంచెం అన్నీ కూడా వేసేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజ్ కట్ చేసుకున్న ఒక రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు మనకి కొంచెం ఈ విధంగా కలర్ షేడ్ అయిన తర్వాత ఇందులోకి ఒక్క టమాటో తీసుకున్నానండి. కొంచెం పెద్ద సైజు ఉండే టమాటాని తీసుకొని ఇలాగ సన్నగా వీటిని కూడా కొంచెం పెద్దగానే కట్ చేశాను ముక్కలను అయితే. ఇలా వేసేసుకుని టమాటో ముక్కల్ని మగ్గించుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టేసారంటే చక్కగా టమాటో అనేది మనకి బాగా మగ్గిపోతుంది. ఇలాగ టమాటో మగ్గిన తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలా చికెన్ వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే హై ఫ్లేమ్లోనే పెట్టేసేయండి.
ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా గరిటెతోటి బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. దీనిలో మనం ఎలాంటి వాటర్ వేయకూడదండి. మనకి హై ఫ్లేమ్లో పెట్టాం కాబట్టి ఆ చికెన్లో నుంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్తోని చికెన్ సాఫ్ట్గా ఉడికేంత వరకు చక్కగా ఉడికించేసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ అలాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. మరీ కంప్లీట్గా ఉడికేంత వరకు అయితే అలా పెట్టేసేయకండి, మరి ముక్క చిదిరిపోతుంది. మనకి ఇలాగా ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉడికితే కరెక్ట్గా ఇలాగ ఆయిల్ పైకి తేలుతుందండి. మీరు తీసుకునే చికెన్ బట్టి ఉంటుంది. కొంచెం ముదురు చికెన్ అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కొంచెం లేతగా ఉండే చికెన్ అయితే చాలా సాఫ్ట్గా తొందరగా కూడా ఉడికిపోతుంది. ఇక్కడ ఆయిల్ చూసారా, నాకు పైకి తేలింది. అలాగే ఒకసారి మీరు చికెన్ కూడా చెక్ చేసుకోండి. ముక్క మనకి ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ విధంగా రెండు టీ స్పూన్స్ వరకు గరం మసాలా పొడి, అలాగే ఒక టీ స్పూన్ వరకు biryani మసాలా ఉంటుందండి, చికెన్ బిర్యానీ మసాలా నేను రెడీమేడ్దే వేశాను. అలాగే మరలా నాకు నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మీరు ఏ గ్లాస్తో తీసుకున్నారు రైస్ సేమ్ అదే గ్లాస్ తోటి గ్లాస్ రైస్కి గ్లాసున్నర చొప్పున వాటర్ వేసేసుకోండి. biryani రైస్ కాబట్టి ఒకటికి ఒక ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. అలాగే కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకొని ఒకసారి వాటర్ని చెక్ చేసుకోండి. సాల్ట్ అలాగే కారం ఇవి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరమైతే కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కొంచెం సరిపోనట్లుగా ఉండి వేస్తున్నాను. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేశారండి. ఈ విధంగా వాటర్ తెరులుతూ ఉంటాయండి. ఆ టైంలో మనం నానబెట్టుకున్న ఈ biryani రైస్ని వేసేసుకోవాలి. బాస్మతి రైస్ని వేసేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాగ వేసుకుంటే. ఒకసారి ఈ విధంగా నెమ్మదిగా కలుపుకోండి. గరిటెతోటి కలిపేసేసుకుని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. మనకి కొంచెం ఆ వాటర్ మొత్తం ఇలాగ ఎగురుతూ ఉంటాయి కదా, ఆ టైంలో చూస్తున్నారు కదా, ఈ స్టేజ్కి వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలాగ వచ్చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసి మరొక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి కరెక్ట్గా ఉడుకుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసి మరొక పది నిమిషాలు వెయిట్ చేసి తర్వాత మనం సర్వ్ చేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ చికెన్ బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. నిజంగా చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి ఈ రెసిపీని అయితే. దీన్ని మనం సింపుల్గా రైతాతోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.